శివాయ, హర హర మహాదేవ శంకర. ఎంతో ఆనందంగా ఉంది మీకోసం. మిమ్మల్ని కూడా, మీరు కూడా ఈ కేదార్‌నాథ్ యొక్క మంచు కొండల్ని, ఈ పర్వతాన్ని దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని, మీతో పాటు ఆనందంగా జీవితాన్ని సాగించాలని మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నా, లైవ్ పెడుతున్నా. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి. ఆ పరమేశ్వరుడికి ఇప్పటికి నా పైన అనుగ్రహం కలిగింది. ఇప్పటికి నేను ఇక్కడికి రాగలిగాను. చాలా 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 ఆనందంగా ఉంది, అద్భుతంగా ఉంది. చూడండి, వావ్, ఏమి భాగ్యం, ఏమి మహద్భాగ్యం. సార్ మీకు ఇది కూడా జూమ్ చేసి చూపిస్తాను. కొండలు మొత్తం ప్రాంతం చూడండి ఒక్కసారి, ఎంత అద్భుతంగా ఉందో. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా చూపించండి. ఇప్పుడు నేను ఉదయాన్నే ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఉన్నా. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కుదిరితే ఒకసారి ప్రతి ఒక్కరు తప్పకుండా దర్శనాన్ని చేసుకోవాలి. హిందువే కాదండి, భారతీయుడు, నేను భారతీయుడిని, నా దేశం బాగుండాలని ప్రతి ఒక్కరు ఎవరైనా సరే రావచ్చు. ఇంతటి అద్భుతమైన ప్రాంతాన్ని, ఇంతటి పాజిటివ్ ఎనర్జీని మళ్ళీ మళ్ళీ చూడలేరు. నమ్మకంతో రండి, ఆస్వాదించండి. మీరు సెక్యులర్ కావచ్చు, అన్ని మతస్థులు కావచ్చు, ఒక్కసారి చూడండి సనాతన ధర్మం యొక్క విలువ, దాని శక్తి మీకే తెలుస్తుంది. ఇది వావ్ వావ్ అనేటట్లు చూడండి. ఇవి మంచు కొండలు. ఎంత అద్భుతంగా ఉందంటే అంతంగా ఉంది. Wow wow wow, enjoy చేయండి ప్రతి ఒక్కరు. భారతదేశం బాగున్న ప్రపంచమంతా బాగుంటుంది. భారతదేశం ఎప్పుడైతే సనాతన ధర్మంతో విరాజిల్లుతుందో ప్రపంచం మొత్తం శాంతిమయంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు జీవరాశులు, మనుషులతో పాటు ప్రతి జీవరాశి ఆనందంగా ఉండాలని చెప్పే ఏకైక ధర్మం నా సనాతన. ఈ సనాతన ధర్మం నాశనానికి ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి. ఈ పరమశివుడు లయకారుడు, సృష్టికర్త, ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వడు. ఇది ఒకటే మూమెంట్, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మీకోసం లైవ్లోకి వస్తాను, చూడండి, ఆనందం ఆస్వాదించండి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమ శివాయ. నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం గోమాతను రక్షించుకుందాం, భారతీయతను కాపాడుకుందాం. జై శ్రీరామ్.